మన తెలుగు రాష్ట్రం తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ అనేటువంటి ఒక సమావేశాన్ని హైదరాబాద్ శివార్లలో ఉన్నటువంటి ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేసి ఆ కార్యక్రమం మొదటి రోజు ఈరోజు ప్రారంభమైంది. ముఖ్యంగా ఈ ఫ్యూచర్ సిటీ అనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి భవిష్యత్తులో అక్కడి నుంచి అభివృద్ధి అంతా జరగాలి. ఆల్రెడీ ఇప్పటికే హైదరాబాద్లో హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలతో పాటు ప్రాంతాల వారీగా తీసుకున్నప్పుడు హైదరాబాదు, సైబరాబాద్ అనేటువంటిది ఉండదు. కాబట్టి ఫ్యూచర్ సిటీ అనేది కూడా ఒక నగరంగా అభివృద్ధి చేసి మొత్తంగా తీసుకున్నప్పుడు హైదరాబాద్ను ఒక గ్లోబల్ సిటీగా తయారు చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ముందుకు వెళుతున్నారు. దానిలో భాగంగానే ఈరోజు ఈ యొక్క సమావేశంలో పెట్టుబడులకు సంబంధించి వివిధ దేశాల్లో ఉన్నటువంటి ప్రతినిధులందరినీ, పారిశ్రామికవేత్తలను ఆహ్వానించడం జరిగింది. సరే, ఇక్కడ ముఖ్యంగా జరిగినటువంటి ఈరోజు సమావేశంలో ఒక పెద్ద ఒప్పందం జరిగింది. అది ఏంటంటే తెలంగాణ ప్రభుత్వంలో తో ఫ్యూచర్ సిటీలో వంతారాకు సంబంధించిన ఒక బృందం ఎంఓయు చేసుకున్నది. ఏంది ఈ వంతారా అంటే, భారతదేశంలోని ప్రముఖ పారిశ్రామికవేత్త ముఖేష్ అంబానీ తనయుడు అనంత అంబానీ ప్రపంచంలోనే అతిపెద్ద జంతు సంరక్షణ కేంద్రాన్ని గుజరాత్లోని జామ్నగర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అది ఒక జూ పార్క్ లాంటిది. అక్కడ కూడా మనం రొటీన్గా చూసేటువంటి ఏ విధమైనటువంటి జంతువులు ఉంటాయో అలాంటి జంతువులను అలాంటి జంతువులను సంరక్షించేటువంటి ఒక కేంద్రాన్ని, అంటే జూ పార్కును ప్రభుత్వం కాకుండా ప్రైవేట్ వ్యక్తులు ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీద చాలా విమర్శలు వచ్చినాయి. ఆల్రెడీ కొంతమంది అక్కడ ఉన్నటువంటి స్థానిక కోర్టుల్లోనూ, చివరకు సుప్రీంకోర్టు కూడా వెళ్ళిండ్రు. వీళ్ళు ఇక్కడ నిబంధనలను తుంగలో తొక్కి కొన్ని జంతువులను స్మగ్లింగ్ చేస్తున్నారు, ఇది జంతు సంరక్షణ నిబంధనలకు వ్యతిరేకమంటూ కేసులు కూడా వేయడం జరిగింది. కానీ ఈ మధ్య సుప్రీంకోర్టు ఈ యొక్క అనంత అంబానీకి సంబంధించిన వంతారాకే అనుకూలంగా తీర్పు కూడా ఇవ్వడం అయింది. వాళ్ళు ఆలోచించింది ఏంటంటే, న్యాయమూర్తులు ఒక జీవిని, ఒక మూగ జీవిని సంరక్షించడము అది ప్రభుత్వమైనా ప్రైవేట్ అయినా ఇబ్బంది లేదు అనేటువంటి ఒక మానవీయ కోణంలో ఆలోచించి వాళ్ళకి అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. ఇప్పుడు ఈ వంతారా సంబంధించినటువంటి అనంత అంబానీ నేతృత్వంలో అనేటువంటి బృందం ఈరోజు ఈ యొక్క గ్లోబల్ సమ్మిట్లో ఎంఓయు కుదుర్చుకోవడం జరిగింది. సరే, గుజరాత్లో ఉన్నటువంటిది అయితే జామ్నగర్లో ప్రపంచంలోనే అతిపెద్ద జంతు సంరక్షణ కేంద్రంగా పేరుంది. మరి ఇప్పుడు ఫ్యూచర్ సిటీలో ఆ స్థాయిలో నిర్మిస్తారా, లేదు అంతకన్నా ఎక్కువ స్థాయిలో నిర్మిస్తారా అనేది కూడా చూడాలి. కారణం ఏంటంటే ఇక్కడ భూమికి సంబంధించి ఇబ్బంది ఏం లేదు, ఎంత కావాలంటే అంత ఉంది. ఎందుకంటే హైదరాబాద్లో అవుట్కట్స్లో ఇంకా డెవలప్ చేయాలి, వీటన్నింటిని కలిపి ఒక గ్లోబల్ సిటీగా చేయాలి అనేటువంటి ఒక ఆలోచన ఉంది కాబట్టే అక్కడ ఫ్యూచర్ సిటీ అని పేరు పెట్టడం జరిగింది. అక్కడ ఎంత భూమి కావాలంటే అంత భూమి ఈ ప్రభుత్వం కేటాయించేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఏర్పాటు చేస్తే మనకు కూడా మంచిదే. మన తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రమైనటువంటి తెలంగాణలో ఏ అభివృద్ధి జరిగినా కూడా మనం కూడా ఒక తెలుగు వ్యక్తిగా ఆహ్వానించాల్సిందే. సరే, హైదరాబాద్లో ఆల్రెడీ నెహ్రూ జూ పార్క్ ఉంది, మనం కూడా ఒక రెండు మూడు సార్లు పోయినాం. కానీ ఈ మధ్య కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా అక్కడి నుంచి తీసేయాలనేటువంటి ఒక ఆలోచన, ఒక మాట కూడా ఈ మధ్య కాలంలో వినపడింది. అదిగాక ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం పెద్ద వరదలు వచ్చినప్పుడు ఆ జూ పార్కులో చాలా వరకు దెబ్బతినడం, మున్ ముఖ్యంగా ఆ యొక్క పులులకు సంబంధించినటువంటి ఆ ప్రాంతం అంతా కూడా క్లోజ్ చేసి, అంటే జూ పార్క్లో సగానికి సగం తగ్గించేసిండ్రు కార్యకలాపాలు నిర్వహించకుండా. అదేవిధంగా సఫారీ కూడా ఇంత ముందులాగా లేదు. మొత్తానికైతే జూ పార్క్ అక్కడ గతంలో ఉన్నట్టు లేదు. బహుశా దీన్ని దృష్టిలో పెట్టుకొని లేదు, ఇంతకు ముందు కూడా ఇంకొక మాట కూడా వినపడింది, సిటీ అవుట్కట్స్కు కొంగర్ కలాన్ ఆ ప్రాంతానికి తరలిస్తున్నారు అనేటువంటిది కూడా వినపడింది. సరే, ఏదైతే ఏముంది, ఒక తెలుగు ప్రాంతానికి, మన తెలంగాణ ప్రాంతానికి, హైదరాబాదుకు ఒక అత్యుత్తమమైనటువంటి ఒక పారిశ్రామికవేత్త ఒక పెద్ద జూ పార్క్ తెస్తున్నాడంటే అందరం కూడా ఆనందపడాలి, ఆహ్వానించాలి. ఇక్కడేం రాజకీయాల గురించి, విమర్శల గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదన్నదే మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం.